అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశం జరుగుతున్న అతిపెద్ద మోసాల్లో ముఖ్యంగా గ్రామాన గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరుగా జరుగుతున్న మోసంలో కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమంగా, ఒక పోరాటంగా దీన్ని మొదలుపెట్టింది. దీని యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క రైతు రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, వాళ్ళ యొక్క ఉపాధి కోసం ప్రవేశపెట్టిందే ఈ మహాత్మా గాంధీ ఉపాధి గ్రామీణ ఉపాధి పథకం. ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈరోజు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క రైతు రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, యువకులు కావచ్చు, వాళ్ళ ఆత్మాభిమానం, వాళ్ళ ఆత్మగౌరవం కాపాడుకోవడం కోసమే ప్రవేశపెట్టిందే ఈ గ్రామీణ ఉపాధి పథకం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సంవత్సరానికి వంద రోజులు గౌరవప్రదమైన వేతనం వేతనంతో వాళ్ళకి వాళ్ళుగా ఒక ఉపాధిని కలిగించుకోవడానికి ఇది వాళ్ళ హక్కుగా ప్రవేశపెట్టిందే ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ కూటమి దీనికి ఒక ఒక విధమైనటువంటి ఉద్దేశపూర్వకంగానే దీన్ని తొలగించి ఎన్జీ రామ్ అని ఏదో కొత్త పేరు పెట్టి వాళ్ళకి మహాత్మా గాంధీకి మీద ఉన్నట్టు గౌరవం ఉందో లేదో చూసుకో ప్రశ్న ఈరోజు ఉత్పన్నమైంది. ముఖ్య కారణం ఏంటంటే, ఎన్డీఏ కూటమి పదేళ్ళు కాదు, ఇంకొక యాభై ఏళ్ళు చేసిన పరిపాలన చేసిన కాంగ్రెస్ తీసుకొచ్చిన ఎటువంటి పథకంలోని ఒక్కటి కూడా చేయలేదు, చేపట్టలేదు. దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎన్డీఏ కూటమి అనేది కేవలం కార్పొరేట్ సంస్థలకు తప్ప గ్రామీణ ప్రజలకు కావచ్చు, పట్టణ యువకులకు కావచ్చు, ఎటువంటి ఉపయోగకరమైన పనులు చేయదని స్పష్టమైంది. ముఖ్యంగా ఒకే ఒక కారణం ఏంటంటే, రెండు వేల ఆరులో కాంగ్రెస్ పార్టీ ఒక మంచి ఉద్దేశంతో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు కష్టపడి గర్వంగా తీసుకునే ఒక ఉపాధిని ఈరోజు కేంద్ర ప్రభుత్వం దురుద్దేశంతో వీళ్ళకి ఎటువంటి లాభం చేకూర్చకూడదనే ఈ పథకాన్ని రద్దు చేసి, ఒకప్పుడున్న ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం కేంద్రం నుంచి నిధులు వస్తే పది పర్సెంట్ మాత్రమే మన రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేవి. ఇప్పుడున్న రేషియో ప్రకారం అయితే కేంద్ర ప్రభుత్వం అరవై పర్సెంట్ మాత్రమే ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వాలు నలభై పర్సెంట్. ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు వీళ్ళు ప్రవేశపెట్టింది ఇది ఒక హామీ కాదు, హక్కు కాదు, ఒక పథకం. పథకం అంటే రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళకు బడ్జెట్ లేకపోతే ఈ ఉపాధిని కలిగించవచ్చు, కలిగించలేకపోవచ్చు. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరమే దీన్ని, ఈ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకాన్ని ఇలాగే కంటిన్యూ చేయాలనేసి మేము ఉద్యమిస్తాం, అవసరమైతే పోరాటం చేస్తాం. జై కాంగ్రెస్.
వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, దేశంలోని కోట్లాది పేదల ప్రజల జీవితంలో ముడిపడి ఉందని వచ్చాము. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని ఆ పేరు మార్చి ఆ పేరు మార్చి జీరామ్జీ పేరు పెట్టాలని చెప్పి చూస్తున్నారు. ఇది
हाँ बोलना।
స్వర్గీయ మన్మోహన్ సింగ్ మన్మోహన్ సింగ్ గారు రెండు వేల ఐదులో ప్రారంభించారు.
हाँ बोल। एक घंटे का
అది దేశం తీసుకొచ్చారు. రెండు వేల రెండు వేల ఆరులో దీన్ని దేశవ్యాప్తంగా ప్రారంభించారు.
हाँ ना
మన రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు దీన్ని రెండు వేల తొమ్మిదిలో గాంధీ ఆశయాలను గుర్తుగా ఆయన పేరు జత చేయడం జరిగింది.
क्या
ఇది పేదల హక్కు, ఇది గౌరవంతో పనిచేసే అవకాశం. దీన్ని మబ్బు పెట్టాలని ఎన్డీఏ ప్రభుత్వం చూస్తుంది. ఇంతకుముందు తొంభై పర్సెంట్ కేంద్రం నుంచి నిధులు వచ్చేటివి, పది పర్సెంట్ మన రాష్ట్రం
बोल। तू आती नहीं
ఇస్తూ పని కల్పించేది. ఇప్పుడు ఉండే దాంట్లో మన రాష్ట్రం చాలా వెనుకబడి ఉంది. అన్ని రాష్ట్రాల కన్నా మన రాష్ట్రం చాలా వెనుకబడింది. దీనికి తోడుగా ఈ పథకాన్ని అణగదొక్కాలని అరవై పర్సెంట్ ఎన్డీఏ ప్రభుత్వం, నలభై పర్సెంట్ మనకు పెట్టుకోవాలని చెప్పి చెప్తున్నారు. దీనికి ఇప్పుడుండే మన పరిస్థితుల్లో మన రాష్ట్రం వెనుకబడింది. ఎందుకంటే మన ఆంధ్ర తెలంగాణ విడేటప్పుడు మన రాష్ట్రం చాలా వెనుకబడింది. దీనికి మనం ముందు తీసుకుపోవాలనే పథకాన్ని లేదు. దాన్ని ఏంటంటే ఎన్డీఏ ప్రభుత్వం దీన్ని అమలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇంతకుముందు ఆడవాళ్ళకి కానీ ఈ ఎండకి ఇబ్బంది పడకుండా కూలీలకి టెంట్లు కానీ నీళ్లు కానీ మజ్జిగ ఇచ్చేటివి. ఇప్పుడు అవి ఏమి లేకుండా వాళ్ళకి ఇది చేస్తున్నారు. డబ్బులు చాలా బకాయిలు ఉన్నాయి వాళ్ళకి. దాదాపు ఒక నాలుగు నెలల నుంచి ఆపేస్తున్నారు. అది ఇప్పుడు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. దయచేసి ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చి పని మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం అదే పేరు మీద కొనసాగించాలని ఈ కాంగ్రెస్ డిమాండ్ చేస్తుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
గౌరవనీయులైన రాష్ట్ర ప్రజలకు మరియు దేశ ప్రజలకు, అదేవిధంగా ప్రింట్ మీడియా సోదరులకు, మా కాంగ్రెస్ నేతలకు, ముఖ్యంగా మన కాంగ్రెస్ లీడర్ అయినటువంటి రాహుల్ గాంధీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం అనేది ఇప్పుడు మా బ్రదరు ఫయాజ్ ఫయాజ్ గారు చెప్పినట్టుగా రెండు వేల ఐదులో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు దీన్ని అమల్లోకి తీసుకుని వచ్చారు. అదేవిధంగా రెండు వేల ఆరులో ఈ స్కీమ్ ఏదైతే ఉందో పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు సంబంధిత ఉపాధి అవకాశాలను కల్పిస్తూ రెండు వేల ఆరులో దేశం మొత్తం మీద ఈ యొక్క ఉపాధి పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో మన కాంగ్రెస్ పార్టీ గౌరవనీయులు అప్పటి ప్రధానమంత్రి గారు అప్పటి వారు దీన్ని రెండు వేల తొమ్మిదిలో మహాత్మా గాంధీ ఆశయాలకు ఆశయాలకు సంబంధించి ఆయన పేరుని జతపరచడం జరిగింది. ఇప్పుడు ఏ విధంగా అయితే అప్పట్లో సెంట్రల్ గవర్నమెంటు తొంభై శాతం ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వాలు పది శాతం ఇస్తూ వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు ప్రజెంట్ జరిగేది ఏంటంటే సిక్స్టీ పర్సెంట్ మాత్రమే మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మిగతా దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల వారికి ఫార్టీ పర్సెంట్ రాష్ట్రం మీద పడుతుంది. దీనివల్ల మనకు జరిగేటువంటి అన్యాయం ఏంటంటే, మనము ఏదైతే డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు దీన్ని అమల్లోకి తెచ్చారో దాని యొక్క ముఖ్య ఉద్దేశము బడుగు బలహీన వర్గాల్లో పేదవాళ్లలో ఈ ఉపాధిని కల్పించి వాళ్ళకి అండగా నిలిచి వారి యొక్క జీవనములో ఈ స్కీముని, వారి యొక్క జీవితంలో ఈ స్కీముని వాళ్లకు అనుకూలంగా వాళ్ళ జీవితంలోకి తీసుకుని వచ్చిన ఒకే ఒక వ్యక్తి ఎవరంటే డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. ఈ బడుగు బలహీన వర్గాలు అయిన అయినటువంటి వారు కానీ పేద ప్రజలకు కానీ ఈ ఉపాధి అనేది చాలా అవకా చాలా చాలా అవసరం. ఎందుకంటే అప్పట్లో కానీ ఈ రోజుల్లో కానీ ఉపాధి అనేది చాలా అవసరము. ఉపాధి లేకుంటే ఒక వ్యక్తి యొక్క జీవితము అధపాతాలలోకి దిగిపోతుంది. మనం ఈ యొక్క స్కీము ద్వారా వచ్చేటువంటి ఫండింగ్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఈ ఇండియా ఎన్డీఏ గవర్నమెంట్ తగ్గించి సిక్స్టీ పర్సెంట్ ఇవ్వడం అనేది చాలా అన్యాయము. దీన్ని వెతికి వ్యతిరేకిస్తూ మన కాంగ్రెస్ ప్రభు మన కాంగ్రెస్ ప్రభుత్వము దీని మీద దీని మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద ఎటువంటి ఎలా ఎలా అయినా సరే ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కొని ఈ యొక్క మహాత్మా గాంధీ గ్రా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని నిజంగా పేద ప్రజలకు, నిజంగా బడుగు బలహీన వర్గాలకు ఉపాధి ఎటువంటి అప్పట్లో ఎటు ఏ విధంగా అయితే నైంటీ పర్సెంట్ వస్తుందో అదే విధంగా ఇప్పుడు ఈ నైంటీ పర్సెంట్ అనేది ఇవ్వాలని కోరుకుంటుంది. అది కాకుండా మన మహాత్మా గాంధీ గారు దేశం కోసం ఎంతో పోరాడారు. ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉంది, చెప్పుకుంటూ పోతే రోజు కూడా సరిపోదు. అలాంటి వ్యక్తి పేరుని తీసేయడం అనేది ఇంకా మహా గౌరవం. దేనికంటే ఇప్పట్లో ఎప్పట్లో కానీ చూస్తా చూడండి, మహాత్మా గాంధీ గురించి అనేక పుస్తకాలు వచ్చేసాయి, అనేక పుస్తకాలు వాళ్ళ గురించి వచ్చున్నాయి అప్పట్లో ఇప్పట్లో. అలాంటి వ్యక్తి ఈ ఈ దేశం కోసం ఈ దేశం కోసం పోరాడి స్వాతంత్రం తీసుకొని వచ్చిన ప్రముఖ వ్యక్తుల్లో ఒక వ్యక్తి మన గాంధీజీ గారు. అలాంటి గాంధీజీ గారి పేరుని తీసేసి వేరే పేరు పెట్టడం అనేది చాలా దుష్ దురదృష్టకరమైన ఇదిగా మేము భావిస్తున్నాము. అందుకని మేము మేము ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము విన్నపించుకునేది ఏంటంటే, ఏదైనా కానీ ఉపాధి పథకం అనేది నిజంగా పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు అందించాలని, దాంట్లో ఎటువంటి భేదభావాలు లేకుండా, ఎటువంటి స్కాములు లేకుండా నిజంగా వాళ్ళకి అందజేయాలని మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై రాహుల్ గాంధీ, జై జై రాహుల్ గాంధీ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ, జై రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, జై షర్మిలమ్మ, జై జై షర్మిలమ్మ, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై షర్మిలమ్మ, జై జై షర్మిలమ్మ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.